భీమిలి నియోజకవర్గంలో కూటమి నేతల మధ్య ఫ్లెక్సీల వివాదం. మంత్రి పార్థసారథి నేపథ్యంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలలో ప్రధాని మోడీ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఫోటోలు పెట్టలేదని జనసేన బీజేపీ నాయకులు ఆరోపించారు.
వీళ్ళు మొగ్గలు ఉన్నాయంటే వీళ్ళు డామినేషన్ చేసేది ఉండవు.
పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణే కదా, తీయడం తప్పులేదు. ఇలా మరి ఎంతకాలం ఇలా మాట్లాడితే ఇలాగ అవుతుంది. ఇది కావాలనే ఏఈ గారు అయితే మాత్రం ఒక వైసీపీ కోవర్ట్ లాగా ఇక్కడ పనిచేశారు. అతను ఏఈ గారు వేసారు అంటున్నారు కాబట్టి కూటమిలో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళకి ఇబ్బంది పెట్టడానికి, గొడవలు పెట్టడానికి ఫ్లెక్స్ చేశారండి. పవన్ కళ్యాణ్ గారు అనే పర్సన్ లేకపోతే ఈరోజు కూటమి అధికారంలో ఉంటుందా? సింపుల్ గా ఒకసారి ఆలోచించాలి. ఇదైతే కరెక్ట్ కాదు, పద్ధతి అయితే కాదు.
నామకరణకి స్టిక్కర్లు అయితే మాత్రం ఒప్పుకోవాలి.
స్టిక్కర్లు అని చెప్తాం, ఇదని చెప్తాం, స్టిక్కర్ల ప్రభుత్వం కాదు కదా మందే, మన స్టిక్కర్ల ప్రభుత్వం అయితే కాదు. కాబట్టి ఆలోచించాలి.
సార్ మమ్మల్ని ఎవరు గౌరవించట్లేదు సార్. మా గౌరవించకపోతే పోయారు. మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా గౌరవం లేకపోతుంది. మోడీ గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఇక్కడే కాదు, ప్రతి మీటింగ్ లో కూడా మా భీమిలి నియోజకవర్గంలో ఫోటో లేక నెట్టడం, ఏమనంటే చోట్ల తప్పు అయిపోయిందో అధికారులు అని చెప్పడం. మరి ఇక మరి ఎందుకు కూటమిలో ఉన్నామో లేదో మాకే తెలియట్లేదు.
అధికారుల మీద తోసేస్తారు.
ఏమంటే అధికారులు మీద తోసేస్తారు వీళ్ళందరూ కలిసి. దీన్ని మేమైతే మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం. అది
ఓకే రండి బీజేపీ.
నా పేరు పిల్ల చిన్నారావు అండి. ఆనందపురం బీజేపీ మండల ప్రెసిడెంట్, సీనియర్ నాయకుడిగా ఉన్నాను. ఈ రోజు మోదీ గారికి స్టేజ్ మీద చూస్తే ఫ్లెక్సీలో ఫోటో లేదండి. అలాగే పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా లేదండి. కూటమి నాయకులు ఏంటంటే పిలిచారు మీటింగ్కి, ఎక్కడ కూడా ఫోటో కాల్ అనేది ఎక్కడ కూడా రేట్ లేదు, ఫోటో లేదండి. ఎక్కడో ఒక దగ్గర వేశారు. అయినా దీని గురించి కొంచెం స్పందించాలని చెప్తున్నాను.
ఓకే, ఏం జరిగింది?
పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేకుండా ఇక్కడ మోడీ గారు పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేకుండా బ్యానర్లు పెట్టారు. మమ్మల్ని అవమానించారు. పవన్ కళ్యాణ్ కించపరిచేటట్లు అవమానిస్తున్నారు. అందువల్ల మేము దీన్ని ఖండిస్తాం.
బైకట్ చేస్తారండి మీటింగ్. ఓకే పర్లేదు.